పూర్వకాలంలో భూమి హింసతో నిండిపోయింది. ప్రజలు తమ సృష్టికర్తను మరచి కోపం, ద్వేషంతో జీవించారు. గొడవలు, దోపిడీలు భూమిని నాశనం చేశాయి. దీన్ని చూసి దేవుడు చాలా బాధపడ్డాడు. ఆయన ప్రపంచాన్ని మళ్లీ శుభ్రంగా చేయాలని నిర్ణయించుకున్నాడు. అందుకే ఆయన ఒక పెద్ద వరదను పంపాలని నిర్ణయించాడు. కాని ఈ చీకటిలో నోవహు అనే నీతిమంతుడు ఒక కాంతిలా నిలిచాడు. నోవహు చాలా మంచివాడు. ఆయన ఎప్పుడూ దేవుని మాట విన్నాడు. అతని కుటుంబం అతని విశ్వాసాన్ని పంచుకున్నారు. హింసామయ ప్రపంచంలో వారు దేవుని పట్ల నమ్మకంగా ఉన్నారు. ఒక నిశ్శబ్ద రాత్రి నోవహు దేవుని గొంతు విన్నాడు. భూమి దుష్టత్వంతో నిండిపోయింది. ఒక పెద్ద నౌకను నిర్మించు. ఆ నౌకలో నీ కుటుంబము మరియు జంతువులు సురక్షితంగా ఉండగలరు అని సృష్టికర్త ఆదేశించాడు. నోవహు భయంతో, విశ్వాసంతో ఆ ఆజ్ఞను స్వీకరించాడు. నోవహు మరియు తన కుమారులైన షేము, హాము, యాఫెతు అందరూ కలిసి చెక్కతో భారీ నౌకను నిర్మించారు. ఎండలో కష్టపడ్డారు. తారుతో నౌకను బలపరిచారు. కాని ఊరివాళ్లు నవ్వి, ఈ పిచ్చివాడు ఎండిన భూమిలో ఓడ ఎందుకు కడుతున్నాడు అని హేళన చేశారు. నౌక దాదాపు సిద్ధమైంది. నోవహు కుటుంబం ఆహారం, సామాగ్రిని సేకరించింది. గోధుమలు, ధాన్యాలు, నీటిబానలు ఓడలోకి తీసుకెళ్లారు. వారు దేవుని ఆజ్ఞను నమ్మి రాబోయే జలప్రళయానికి సిద్ధపడ్డారు. దేవుని ఆజ్ఞతో సింహాలు, ఏనుగులు, పక్షులు, సర్పాలు మరియు ప్రతిజీవి జతలుగా నౌకలోకి చేరాయి. నోవహు వాటిని స్వాగతించాడు. అతని కుటుంబం లోపల సహాయం చేసింది. ఆకాశం చీకటిగా మారింది. దేవుడు నౌక తలుపు మూశాడు. ఆకాశం నుండి వర్షం 40 రోజులు 40 రాత్రులు ఆగకుండా కురిసింది. భూమి నుండి నీరు పొంగి జలప్రళయం గ్రామాలను, పర్వతాలను ముంచెత్తింది. నగరాలు, అడవులు, ఎత్తైన కొండలు ఆ జలసముద్రంలో అదృశ్యమయ్యాయి. ఓడ జలసముద్రంలో తేలింది. నోవహు, అతని కుటుంబం మరియు జంతువులు నౌకలో దేవుని రక్షణలో సురక్షితంగా ఉన్నారు. చాలా రోజుల తరువాత వర్షమాగిపోయింది. నీరు తగ్గే సమయం వచ్చింది. నోవహు ఒక పావురాన్ని పంపాడు. మొదట అది ఖాళీగా తిరిగి వచ్చింది. తర్వాత ఒక ఆలివ్ ఆకును తెచ్చింది. నోవహు కుటుంబం ఆనందించింది. ఆశ యొక్క కొత్త కాంతి కనిపించింది. దేవుడు ఓడ నుండి బయటకు రండి అన్నాడు. నోవహు, అతని కుటుంబం మరియు జంతువులు కొత్త భూమిపైకి వచ్చారు. నోవహు బలిపీఠం కట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పాడు. అప్పుడు దేవుడు నోవహుకు ఒక వాగ్దానం చేశాడు. నేను ఇకపై భూమిని ఇలాంటి వరదతో నాశనం చెయ్యను.
దానికి గుర్తుగా దేవుడు ఆకాశంలో ఒక అందమైన ఇంద్రధనుస్సు చూపించాడు. అలా నోవహు, అతని కుటుంబం కొత్త జీవితం మొదలుపెట్టారు. ఈ కథ మనకు చెబుతుంది, దేవుని మాట వినాలి, మంచి పనులు చెయ్యాలి, ప్రపంచాన్ని ప్రేమతో కాపాడాలి. చూసినందుకు ధన్యవాదాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు చూడాలంటే తెలుగు బైబిల్ విజువల్స్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.